ఈ ప్రతి అవస్థలోనూ మనల్ని మనం గమనించుకోగలగాలి. బాల్యాదిష్వపి జాగ్రదాదిషు 8వ శ్లోకంలో చెబుతున్నారు. బాల్యాదిష్వపి జాగ్రదాదిషు తథా సర్వాస్వస్థాస్వపి వ్యావృత్తాస్వనువర్తమానం అకమిత్యంత స్ఫురంతం సదా స్వాత్మానం ప్రకటీకరోతి భజతాం యో భద్రయా ముద్రయా తస్మై శ్రీ గురుమూర్తయే నమయిదం శ్రీ దక్షిణామూర్తయే. ప్రత్యక్షమైన అనుభవంతో అభ్యాసంతో తెలుసుకోవచ్చు. ఇది ముఖ్య శాస్త్రంలో చెప్పారు కాబట్టి నమ్మక్కల్లా. బాల్యాదిష్వపి జాగ్రదాదిషు, మనకి బాల్యం అయిపోయింది, యవ్వనం అయిపోయింది, నడుస్తుంది, లేదా కొంతమందికి ప్రౌఢ వయస్సు వచ్చింది, మూడో దశ, వార్ధక్యం వచ్చింది. ఈ అన్ని దశల్లోనూ కూడా లోపల నేనులో తేడా ఉందా సూక్ష్మంగా ఆలోచించండి. తేడా ఉంటే ఏమండి, మీ బాల్యంలో మీకు ఏదైనా సంఘటన గుర్తుందంటే మేరే ప్యారే బచ్పన్ అన్న పెద్ద కవిత్వం రాస్తున్నాడు ఈయన. నీకు ఎక్కడిది బచ్పన్? అప్పుడు ఉన్నది ఈయనే కదండి, లేకపోతే గుర్తు ఎలా వచ్చిందండి? అప్పుడు ఉన్నది ఈయనే కదా. మరి చిన్నతనంలోనండి ఓ సంఘటన జరిగింది అని నో I remember it అని ఇంగ్లీష్ కూడా మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఎలా గుర్తుంది? 5 ఏళ్లప్పుడు జరిగిన సంఘటన నీకు 50 ఏళ్ళప్పుడు ఎలా గుర్తుందయ్యా? 5 ఏళ్ల సంఘటన 50 ఏళ్ల వరకు గుర్తుపెట్టుకున్న ఆత్మ ఒకటి ఉండబట్టి సాక్షిగా గుర్తుందా. అది దక్షిణామూర్తి స్తోత్రంలో చెబుతున్నాడు. నీ బాల్యావస్థలో, యవ్వనావస్థలో, కౌమారావస్థలో, యవ్వనావస్థలో, ప్రౌఢ వయస్సులో, వార్ధక్యావస్థలో నీ శరీరం మారింది కానీ సన్నాసి నీ ఆత్మ మారలేదురా. లేకపోతే ఇవన్నీ నీకు ఎక్కడి నుంచి గుర్తొస్తున్నాయి? ఈ జ్ఞాపకాలనే నిర్మాల్యం అంటారు. దేవపూజలో నిర్మాల్యం అంటారు. తత్వానికి విగ్రహారాధనకి సమన్వయం అది నిర్మాల్యం. మీరు శివాలయానికి వెళ్ళి చూడండి, బాగా అర్థమవుతుంది. దేహో దేవాలయ ప్రోక్తః జీవో దేవ సనాతనః త్యజేదజ్ఞాన నిర్మాల్యం సుఖం భావేన పూజయేత్. నీ దేహమే దేవాలయం, జీవుడే దేవుడు. ఈ విషయం అర్థం కావాలంటే రామాలయం కృష్ణాలయం కాదు, శివాలయానికి వెళ్ళండి. శివుడి నెత్తి మీద పువ్వులు ఆకులు పెడతారు అభిషేకం చేశాక, నిర్మాల్యం అంటారు దాన్ని, శివ నిర్మాల్యం. ఆ నిర్మాల్యం ఒకరోజు ఏదైనా లక్షపత్రి పూజ లాంటివి జరిగి బాగా ఉందనుకోండి, వెంటనే తీయలేదనుకోండి, మర్నాడు పొద్దున్న మనం పెడితే దేవుడు కనపడతాడా? పూజారి గారి నిర్మాల్యం తీయలేదు, అందుకే దేవుడు కనపట్ల. ఆయన్ని పిలిస్తే మాకు మైలు వచ్చిందండి, మేము తీయకూడదండి, ఎవరి చేత తీయిస్తాం, మా బంధువు కబురు చేసాం అంటాడు ఆయన. అంటే ఆ తీసే వరకు మనం ఆగాలి కదా. అంటే నిన్న చేసిన పూజా ద్రవ్యాలు శివలింగం మీద ఉంటే శివుడు కనపడ్డమ్మా. మన గుండెల్లో శివుడు కనపడాలంటే నిన్నటి జ్ఞాపకాలు ఏవి ఉండకూడదు, అప్పుడే శివుడు కనపడతాడు, అప్పుడే శివుడు కనపడతాడు.
గుళ్ళో శివుడు కనపడాలంటే నిన్నటి నిర్మాల్యం తీసియ్యాలి, గుండెల్లో శివుడు కనపడాలంటే నిన్నటి జ్ఞాపకాలన్నీ పోవాలి. ఈరోజే ఫ్రెష్ తాజాగా జీవితం మొదలుపెట్టాం, ఈ క్షణంలోనే ఉంటాం, ఈ క్షణంలోనే ముక్తి అన్నట్టుగా ఉంటే ఉంటుంది. అంతే. వేదాంతంలో మొదటి మాట చివరి మాట ఒకటే. ఇక్కడ లేనిది ఎక్కడా లేదు, ఇప్పుడు రాంది ఎప్పుడూ రాదు. ఇక్కడే ఇప్పుడే మనం పొందాలి. పొందేదాన్ని వాయిదాలు వేసే విధానం కాదు ఇది. దాన్నే చెబుతున్నాడు అక్కడ బాల్యాదిషు, అంతేకాదు జాగ్రత్తాదిషు. మనం ఇప్పుడు జాగ్రత్త అవస్థలో ఉన్నాం. ఎవరైనా ఇప్పుడు కూడా నిద్రావస్థలో ఉంటే వారే పరమహంస, వారికి నమస్కారం. ఇంత గొడవ జరుగుతున్నా నిద్రపోతున్నాడు అంటే ఆయనకి మనం దండం పెట్టుకోవాలి. అటువంటి వాళ్ళని చూడడమే చాలా గొప్ప మహాయోగి. ఆయన చెవికి ఒక్క ముక్క సోకడం లేదు. అంటే ఇక్కడ అందరూ జాగ్రత్త అవస్థలో ఉన్నాం కదండి. ఇంటికి వెడితే పడుకుంటాం, వెంటనే నిద్ర ఎలా పడుతుంది? కలలు వస్తాయి, అవి స్వప్నావస్థ. ఆ తర్వాత సుషుప్త అవస్థలో కొడుతున్నాయి. ఈ మూడు అవస్థల్లో ఉన్నది ఒకడే కాదా? కాకపోతే కలగనగానే పొద్దున లేచి నేను కలగన్నా అంటున్నాడు. ఎవడు జాగ్రత్త అవస్థలో ఉన్నాడో వాడే కలగన్నాడు అంటే వాడే కలగనడం తెలిసిపోతుంది కదా. పోనీ సుషుప్తిలో కల లేదు కదా, జాగ్రత్త అవస్థ లేదు కదా అంటే సుషుప్తిలో ఎవడున్నాడో మనకు తెలియదు. కానీ బయటికి మెలకు వచ్చాక మాత్రం ఒళ్ళు మరిచి నిద్రపోయా హాయిగా పడుకున్నా అంటున్నాడా లేదా అంటే సుషుప్త అవస్థలో ఉన్నది కూడా ఒక్కడే. అదే చెబుతున్నాడు ఇక్కడ, బాల్యాదిష్వపి జాగ్రత్తాదిషు సర్వాస్వస్థాస్వపి. ఇలాగే అన్ని అవస్థలు, నీకు ఐశ్వర్యం ఉన్నప్పుడు లేనప్పుడు, నువ్వు అందంగా ఉన్నప్పుడు లేనప్పుడు, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు లేనప్పుడు, మొత్తం నిన్ను అంటిపెట్టుకున్న ఆత్మ ఉంది నాయన. నీ అధికారం పోయినా ఆత్మ పోదు, నీ ఐశ్వర్యం పోయినా ఆత్మ పోదు, నీ అందం పోయినా ఆత్మ పోదు. ఎప్పటికీ పోని దాన్ని మనం ఆశ్రయిస్తామా, పోయే వాటిని ఆశ్రయిస్తామా తేల్చుకోవాలి. అదే స్తోత్రం. ఎప్పటికీ ఈ అందం మిగలదని తెలుసు, ఈ ఐశ్వర్యం మిగలదని తెలుసు, ఈ హోదాలు మిగలదని. ఎంత కొట్టుకు చచ్చిపోతున్నారండి పదవుల కోసం. ఇంకా పదవి కూడా కాదండి, టికెట్ కోసం, యథవ టికెట్ చచ్చిపోతారా? ఒకే పార్టీలో కొట్టుకుంటారు. నాకు 6 శాస్త్రాలు 4 వేదాలు అర్థమయ్యాయి కానీ ఒకే పార్టీ వాళ్ళు టికెట్ కోసం ఎందుకు కొట్టుకుంటారో ఇప్పటికీ నాకు అర్థం కాలేదు. మీది ఒకటే పార్టీ కదా, ఒకటే సిద్ధాంతం కదా, కనీసం ఒకటే నాయకుడు కదా, ఏ గౌరవం ఉన్నా మీరు కొట్టుకోకూడదు అంటే ఎవరికి ఎవరి పట్ల ఏ గౌరవము లేదంతా స్వార్థమే. రాజకీయం అర్థమైతే మొత్తం వేదాంతం అర్థమవుతుంది. అందుకే దాన్ని కూడా ప్రస్తావిస్తారు. రాజకీయాన్ని వదిలేయకుండా దయచేసి, అది అర్థమైతేనే ఇది అర్థమవుతుంది. నిన్న ఒక మాట ఈవేళ ఒక మాట మాట్లాడుతున్నాడంటే మానవ బంధాలన్నీ మాయా అని తెలిసిపోవట్లేదమ్మా. టికెట్ ఇచ్చేవాడు ఒక స్వార్థం కోసం ఇస్తాడు, పుచ్చుకునేవాడు ఇంకో స్వార్థం కోసం పుచ్చుకున్నాడు. మనమేనా తెలియ తక్కువ వాళ్ళమా? మనం 2000 పుచ్చుకుని ఓటేస్తాం. ఎవరు తక్కువ వాళ్ళు కదండి, ఓటర్ దేవుళ్ళు. ఇదంతా పెద్ద మహామాయ. రాజకీయం అర్థమైతే మొత్తం స్తోత్రం ఇంకా తేలిగ్గా అర్థమవుతుంది. అందుకే వేదాంతంలో ఒక మాట చెప్తారు మామూలుగా, 100 వేదాంత గ్రంథాలు చదివినా అర్థం కాని వేదాంతం 10 ఏళ్ళు కాపురం చేస్తే ఇద్దరికి టీకా తాత్పర్యాలతో సహా తెలిసిపోతుంది మొత్తం అన్నారు. ఇద్దరు పిల్లలు పుట్టి షంటింగ్ మొదలైతే మొత్తం అర్థమైపోయింది, నీకు ఎవరు చెప్పక్కర్లేదు. ఇంకా రాజకీయం అర్థమైతే అర్థమవుతుంది. ఎందుకు కొట్టుకుంటున్నారు? స్వార్థం. అదే స్వార్థం దేహం నుంచే వచ్చింది. వాడు దేహమే నేను అనుకుంటున్నాడు కాబట్టి నాకు పదవి అంటున్నాడు. లేకపోతే ఇంకోటికి వచ్చింది కదండి పదవి, ఈయన ఊరుకోవచ్చు కదా. గుంటూరు బాగుపడటమే కావాలండి, పోటీ దేనికి? పోటీ పడుతున్నావు అంటే నీ ద్వారా జరగాలి, అంటే నీ కోసం చేస్తున్నావు ఇది. మళ్ళీ ఏమంటాడు, నాకేం అవసరం లేదండి, అమెరికాలో ఉన్నాను, బోర్డు సంపాదించుకున్నాను, ప్రజాసేవ చేద్దాను. ఇందులో మరి ఇంతకంటే ఎవడు దొరకలేదు మనకి ఇక్కడ. ఇక్కడికి వచ్చి ప్రజాసేవ చేస్తాడు, చేసేది అమెరికాలో చేయొచ్చు కదా, చేయడండి. అక్కడ ఎవడో గుర్తించరు వీళ్ళు. ఇక్కడికి వచ్చేసరికి ఒక పెద్ద నాయకుడు, ఎందుకంటే డబ్బులు బాగా ఉన్నాయి. ఈ డబ్బులతో ఆనందం కలగట్లా. ఇప్పుడు ప్రజాసేవ ద్వారా పదవి ద్వారా కలగాలి అంటే డబ్బుల ఆనందం, ఇప్పుడు పదవి ఆనందం, ఇంకో చోట పెదవి ఆనందం. బయటి ఆనందాలకే నువ్వు పాటుపడుతున్నావు కానీ మిత్రమా, లోపలి ఆనందం గురించి ఎప్పుడైనా ప్రయత్నం చేసావా? ఆ ఆత్మానందం పొందగలిగితే దాని ముందు ఇవన్నీ నిలబడతాయా? అది స్తోత్రం. బాల్యాదిష్వపి జాగ్రదాదిషు తథా సర్వాస్వస్థాసపి వ్యావృత్తా స్వనువర్తమానం అకమితి అంతఃస్ఫురంతం సదా. అన్ని అవస్థల్లో వ్యావృత్తాసు నువ్వు ప్రయాణం చేస్తున్నప్పటికీ అనువర్తమానం నిన్ను అనుసరిస్తూ ఒకటి వస్తుంది, అది ఆత్మ. అంతఃస్ఫురంతం సదా అహం, నేను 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 అని నువ్వు స్త్రీవైనా పురుషుడివైనా పొడుగున్నా లావుగా ఉన్నా సన్నగా ఉన్నా ఎలా ఉన్నా నేను అనుసరిస్తుందా లేదా? నేనే ఇదివరకు లావుగా ఉన్నాను, ఏమిటో ఈ మధ్య సన్నబడ్డాను అంటున్నావు. ఇదివరకు సన్నగా ఉండేమో చాలా ఎక్కాను. లావుగా సన్నగా ఉన్నప్పుడు ఎవడు గ్రహించారండి? ఉన్నవాడు ఒకటే కాకపోతే లావుగా ఉన్నానని అప్పుడు సన్నగా ఉన్నానని ఇప్పుడు ఎవరు చెబుతున్నాడు? వేరే వ్యక్తులైతే చెప్పరు కదా, భిన్న వ్యక్తులైతే చెప్పరు, ఒకడే. ఆ ఒకడెవరు? శరీరం అయితే కాదు. ఎందుకంటే శరీరం అప్పుడు లావుగా ఉంది, ఇప్పుడు సన్నగా ఉంది. శరీరం అప్పుడు చిన్నదిగా ఉంది, ఇప్పుడు పెద్దది. ఒక్కొక్కళ్ళు అంటూ ఉంటారు చూడండి, విచిత్రమైన మాట, నాకు ఎప్పటికీ నవ్వు వస్తుంది. వాళ్ళ ఊళ్ళో వాళ్ళతో పాటుగా కారులో వెళ్ళామనుకోండి, ఒకప్పుడు అండి ఈ పేట పేట అంతా మనోళ్లే ఉండేవారు, ఇప్పుడు మారిపోయింది కులం, వీడికి అది బాధ. మొత్తం ఇదంతా మనవాళ్లే ఉండేవారండి, ఏమిటో మన వాళ్ళు అమ్మేశారు, ఎవరో అమ్మబట్టే కొనుక్కున్నారు కదా, అమ్మడం మీ వాళ్ళ తప్పే కదా. నాకు అప్పుడు అల్లా ఏమనిపిస్తుందంటే మొత్తం మా ఊరంతా మారిపోయిందండి అంటాడు. ఊరంతా మారిపోయిందనే సన్నాసి వీడి శరీరం కేసు చూసుకోడు. వీడు 10 ఏళ్ళప్పుడు ఊరు గురించి చెబుతున్నాడు, ఇప్పుడు 60 ఏళ్ళప్పుడు, 50 ఏళ్ళలో వీడెంత మారాడండి? వీడు మారడం తప్పు కాదు, కానీ ఊరు మారడం తప్ప. మా ఊరు చాలా మారిపోయింది, మారిపోతుంది, నువ్వు మారలేదా? మన మార్పుల్ని మనం గమనించడం మానేసాం. గమనించనీయకుండా చేస్తున్నదే మన మనస్సు మహామాయ. గమనించే జ్ఞానాన్ని ఇచ్చేదే ఆత్మ. నేనెవరో ఆలోచిస్తే ఆ గమనిక ఉంటుంది. మనస్సు మాయలో పడ్డామంటే ఈ గమనిక వదిలేసి ఊరంతా మారిపోయి మనం ఏదో ఇక్కడే ఉన్నట్టుగా అంటున్నాం. ఆ ఊరిని ఈ ఊరిని చూసింది ఒకడున్నాడు కదా, ఆ కళ్ళు కాదు, ఆ ముక్కు కాదు, ఆ శరీరం కాదు, శరీరం మారిపోయింది, శరీరం మారిపోయింది, అయినా ఆత్మ లోపల మారలేదు. వ్యావృత్త స్వనువర్తమానం అకమిత్యంత స్ఫురంతం సదా.
స్వాత్మానం ప్రకటీకరోతి భజతాం యో భద్రయా ముద్రయా. ఆ ఆత్మమూర్తిని ప్రకటించే ముద్ర ఇది భద్రముద్ర నిన్న చెప్పుకున్నాం. దాని వివరంగా చూపుడు వేలు, బొటన వేలు దేవుడు, చూపుడు వేలు జీవుడు, ఈ మూడు సత్వగుణాలు. సత్వరజస్తమో గుణాల నుంచి జీవుణ్ణి విడదీసి దేవుడితో కలపడమే మొత్తం భారతీయ తాత్విక సిద్ధాంతం. 4 వేదాలు, 6 శాస్త్రాలు, 108 ఉపనిషత్తులు, 18 పురాణాలు, 54 ఉపపురాణాలు, రామాయణ భారతాది ఇతిహాసాలు, 1000 సంస్కృత కావ్యాలు, 1000 తెలుగు కావ్యాలు చెబుతున్న ఏకైక సారాంశం మౌనంలో ఏమిటంటే ఇదే చిన్ముద్ర. చిన్ముద్ర, దీన్ని మించిన ముద్ర లేదు. ఈ అభ్యాసమే మనం చేయాలి. విడివాడు విడివాడు విడిగారా, సత్వరజస్తమో గుణాల నుంచి విడిగారా. ఆ రావాలి అని తెలుసుకున్నాక ఒకటే అని తెలుసుకోవాలంతా. అందుకని 9వ శ్లోకంలో చెబుతున్నారు, విశ్వం పశ్యతి కార్యకారణతయా స్వస్వామి సంబంధతః శిష్యాచార్యతయా తథైవ పితృపుత్రాద్యాత్మనాభేదతః స్వప్నే జాగ్రతి వా యయేష పురుషో మాయా పరిభ్రామితః తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. విశ్వం పశ్యతి కార్యకారణతయా. ఈ ప్రపంచాన్ని మనం చూసే విధానంలో భేదం ఉంది. భేదం ఎలా ఉందంటే కార్యం వేరు, కారణం వేరుగా చూస్తున్నాం. ఏమయ్యా నువ్వు పరీక్షల్లో పాస్ అయ్యావు, కారణం కార్యం, పాస్ అవ్వడం అనేది కార్యం, మంచి మార్కులు రావడం కార్యం. కారణం ఏమిటంటే కష్టపడి చదివా అంటున్నాడు. అదో కార్యం, కారణం విడిగా కనపడుతున్నాయి. కానీ ఆ పరీక్ష లేకపోతే వీడు కష్టపడి చదువుతాడా? పరీక్షలు లేనప్పుడు మన పిల్లలు చదవడం మనం చూసామా? ఎందుకురా పుస్తకం తీయమంటే నో ఎగ్జామ్స్ మమ్మీ అంటాడు వీడు. అంటే ఎగ్జామ్ ఉంటేనే చదువుతాడు. ఈ తత్వం నుంచే బయటపడేయాలమ్మా. ఈ తత్వం నుంచి పిల్లల్ని బయటపడాలి. పరీక్ష ఉన్నా లేకపోయినా రోజు పాఠం చదివి, ఈవేళ చెప్పిన పాఠాలు ఈవేళ చదివితే పరీక్షకు తయారవడం తేలికవుతుంది. మీకు గొప్ప ఉదాహరణ చెబుతా. అర్జునుడు, కర్ణుడు, దుర్యోధనుడు, భీష్ముడు వీళ్ళందరూ పెద్ద వాయవ్యాస్త్రం, ఆగ్నేయాస్త్రం, నాగాస్త్రం వేశారు కదా. అవన్నీ మంత్రాలు కదా. అస్త్రం అంటే మంత్రంతో ఉంటుంది. మామూలు బాణం అంటే మంత్రం ఉండదు. బాణానికి అస్త్రానికి తేడా ఉంది. అస్త్రం అంటే ఖచ్చితంగా మంత్రం. అందుకే ఆగ్నేయాస్త్రం, వాయవ్యాస్త్రం, గారుడాస్త్రం, అక్కడ అస్త్రమే ఉంటుంది. అంతేగాని ఆగ్నేయ బాణం, గాయ బాణం, గరుడ బాణం అనరు. బాణం అంటే ఒట్టి పొల్ల, దానికి మంత్రం చేరిస్తే అస్త్రం. ఈ మంత్రాలు వాళ్ళకి యుద్ధరంగంలో ఎలా స్ఫురిస్తాయండి? మంత్రం పెద్దది ఉంటుంది కదా, దానిపైగా 108 సార్లు జపం చేయాలి కదా. అర్జునుడు వారు ఒక అస్త్రం పట్టుకుని జపం చేస్తూ కూర్చుంటే కర్ణుడు ఈలో పీక తీసేస్తాడు. అక్కడ యుద్ధరంగంలో ఒక్కసారే అంటారు ఆ మంత్రం కళ్ళు మూసుకుని. మరి ఎందుకు పనిచేస్తుంది? ఇంటి దగ్గర ఆ అస్త్రాన్ని దేవుడి దగ్గర పెట్టి కోట్ల కొలది ఆ మంత్ర జపం చేస్తారు. ఆ నీళ్లు దాని మీద పోస్తారు, ఆ పువ్వు దాని మీద పెడతారు, మనస్సంతా దాని మీదే పెడతాడు. అప్పుడు ఈయన చేసిన జపశక్తి ఈయన శరీరంలోంచి ఆ అస్త్రంలోకి వెడుతుంది. అప్పుడు ఆ అస్త్రం అమ్ముల పొదిలోంచి తీసి అగ్నయే స్వాహ అగ్నయేదన్నమః వైశ్వానరాయ విద్మహే లీలాయ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాతు అని ఒక్కసారి ఇలా లాగ్గానే అగ్ని వస్తుంది.
అంటే జీవితకాలం కోట్ల కొద్దీ చేసిన మంత్రజపం పరీక్షా సమయంలో గుర్తొచ్చిందా లేదా? విద్యార్థి రోజూ చదివితే పరీక్ష సమయంలో గుర్తొస్తాయి అన్ని విషయాలు. రోజూ అభ్యాసం చేయాలి. అందుకని పరీక్షలో ప్రశ్న వచ్చాక కూడా నేను అదంతా గుర్తు చేసుకుంటా అంటే పరీక్ష సమయం ఉండదమ్మా. అక్కడ చెయ్యాలా అభ్యాసం వద్దా? ఈ కార్యకారణ సంబంధం అని మనం అనుకునేది ఉంది. ఖచ్చితంగా కారణం కార్యానికి కారణమైతే కార్యం కూడా కారణానికి సంబంధం. ఆ కార్యం లేకుండా నువ్వు కారణం చేయవు కదా. ఈ పెళ్లి జరిగింది, ఇది కార్యం అండి. దానికి కారణం ఏమిటి? పెళ్లి చూపులు అయ్యాయి కదా, నిశ్చితార్థమైంది కదా, తిరిగాం కదా, చెప్పులు అరిగేలాగా, ఇది కారణం, అది కార్యం. కానీ పెళ్లి అనే కార్యం లేకపోతే ఈ కారణం లేదుగా, నువ్వు తిరగవుగా. అంచేత కార్యకారణాలు అనేవి మనం అనుకునేంత విచిత్రమేం కాదు, రెండు ఒకటే సుమారుగా. కార్యకారణతయ స్వస్వామి సంబంధతక, యజమాని నౌకరు. స్వ అంటే తాను, స్వామి అంటే యజమాని. యజమాని నౌకరు సంబంధం కూడా కల్పనే. ఎందుకంటే చాలా వ్యాపారాలలో యజమాని నౌకరు కొంతమంది సహృదయం ఉంటే ఇద్దరు ఒకలాగే ఉంటారు, ప్రేమగానే చూస్తాడు. వీడు నౌకరు కాదండి మా అబ్బాయి అంటాడు. ఆయన మనోభావం. తేడా ఉంటే తేడాగా చూస్తాడు. ఒక్కోసారి కర్మగాలితే ఈ నౌకరు యజమాని అవుతాడు, యజమాని నౌకరు అవుతాడు. వ్యాపారాల్లో తేడా వస్తే అవి వ్యాపారాల్లో సాధ్యం కాదు, రాజకీయాల్లో సాధ్యం అవుతాయి. రాజకీయాల్లో సాధ్యం అవుతాయి ఖచ్చితంగా. ఎందుకంటే పైవాడు కిందకు వస్తాడు, కిందవాడు పైకి వెళ్ళిపోతాడు ఖచ్చితంగా. ఇప్పుడు యజమాని నౌకరు అయ్యాడు, నౌకరు యజమాని అయ్యాడు, అంతే. వీడు ఈయనకి అధికారం వచ్చి ఆయనకి వెళ్ళిపోయింది, ఆయన అధికారం ఆయన బానిసత్వం ఏదో ఈయనకు వచ్చేసింది. అంచేది ఈ స్వస్వామి సంబంధం, యజమాని నౌకరు అనేటువంటి సంబంధం కూడా ఇది మిథ్యే. ఒక ప్రిన్సిపాల్ ఉంటాడు, ఆయన దగ్గర ఒక ప్యూన్ ఉంటాడు, నౌకరు. ఈయన యజమాని, ఆయన నౌకరు కదండి. పాఠాలు చెప్పేటప్పుడు ప్రిన్సిపాల్ చాలా గొప్పవాడు. ఏదైనా ఇన్స్పెక్షన్ వచ్చిందనుకోండి, ఆర్జేడీ గారు వచ్చారనుకోండి, ప్రిన్సిపాల్ ఎవరి మీద ఆధారపడతాడమ్మా? ప్యూన్ మీద ఆధారపడతాడు. ఓయ్ ఆ రిజిస్టర్ పట్టుకురారండి, ఉండండి వెతుకుతున్నాం, మీరు పెద్ద గోల పట్టుకురా బాబు బతిమారేస్తారండి. అప్పుడు వీడు ప్రిన్సిపాల్ అయిపోయాడు, ఆయన ప్యూన్ అయిపోయాడు. ఇప్పుడు ఎందుకంటే ఆ రిజిస్టర్ తేకపోతే ఇక్కడ ఇన్స్పెక్షన్ నడవదు. ఇక్కడ ఇవాళ నువ్వే ముఖ్యం. వాడు అంటాడు మా ఆవిడకి బాగోలేదు సెలవు, రేపు ఒక్కరోజు పెట్టకరా, ఇన్స్పెక్టర్ గారు వస్తున్నారా, ఎల్లుండి కావాలంటే మీ ఆవిడకి సమస్త సేవలు నేను చేస్తాను ఆయన. ఇప్పుడు ఎవడు ప్రిన్సిపాల్ ఎవడు ప్యూన్ చెప్పండి? ఈ సంబంధాల మధ్య. తథైవ పితృపుత్రాద్యాత్మనాభేదత, తండ్రి కొడుకు అనే సంబంధం కూడా అంతే మిథ్యే. నిజానికి ఒక కొడుకు ఉన్నాడు, ఆయన తండ్రి కొడుకు అబ్బాయిని పిలుస్తున్నాడు. వాళ్ళ అబ్బాయి ఈయన ఏమంటున్నాడు? నాన్నగారు అంటాడు. ఈయన వీళ్ళ నాన్నగారిని ఈయన నాన్నగారు అంటే వీళ్ళ అబ్బాయి ఈయన నాన్నగారు అంటున్నాడా లేదా? ఇప్పుడు ఈ మధ్యలో ఉన్న కొడుకు ఉన్నాడు, కొడుకు కలిగిన కొడుకు, తాత తండ్రి మనవడు. ఈ తండ్రి స్థానంలో ఉన్నవాడు తండ్రా కొడుక? ఆయన కొడుకు, ఈయనకి తండ్రి. వెరసి ఆ సంబంధం మిథ్య. ఈయన దృష్టిలో వాడు తండ్రి, అవతల పెద్దవాడి దృష్టిలో ఈయన కొడుకు. ఆయన దగ్గర కొడుకుగా ఆయన ధర్మం నిర్వర్తించాలి, ఈయన దగ్గర తండ్రిగా నిర్వర్తించాలి. అంటే అనేక పాత్రలు మనం నటిస్తున్నామే, ఇవన్నీ కూడా ఒక నటనగా జరుగుతున్నాయి తప్ప నిజమైన సంబంధాలు కాదు. కొడుకు కనపడగానే ఈయన తండ్రి అవుతాడు, తండ్రి కనపడగానే కొడుకు అవుతున్నాడు. ఇక్కడ తల్లి కూతురు కూడా అంతే, చెప్పక్కర్లేదు. ఇంకా పితృపుత్రాద్యాత్మనాభేదతః విశ్వం పశ్యతి కార్యకారణతయా స్వస్వామి సంబంధతః శిష్య ఆచార్యతయా. గురువు శిష్యుడు అనేది కూడా ఒకటే. గురువు ఎంతో బోధ చేస్తాడు, ఆ బోధ చేసింది శిష్యుడు గ్రహిస్తాడు. ఒక్కోసారి ఎంత బాగా గ్రహిస్తాడు అంటే గురువుకు తెలియని విషయాలు కూడా శిష్యుడు గ్రహిస్తాడమ్మా. అంతవరకు గురువుకు అందకపోవచ్చు. మీరు చెప్పారు గురువుగారు బాగానే ఉంది, కానీ వినయంగా ఏమంటాడంటే నాకు ఇంకో మాట తోచింది అని వినయానికి ఏమనాలంటే మీకు తెలియంది కాదు అనాలి. నిజానికి ఆయనకి అది తెలియదు, కానీ గౌరవంగా మనం పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు నాన్నగారు మీకు తెలియంది కాదే ఇది విషయం అంటే ఆయన సంతోషిస్తాడు. మీకు ఏం తెలియదండి నేను చెప్పేది వినమంటే వేధవా నాకు తెలియకుండా నువ్వు ఇలా పుట్టావు అంటాడు. అంతే కదా. మరి మాట మాట్లాడే విధానం ఏం తెలియదంటే వీడు తండ్రిని పట్టుకుని అప్పుడు ఏం మాట్లాడాలి? మన వాళ్ళు చాలామంది అంటారు మీకు తెలియంది కాదనండి కొంచెం వినండి అంటే వింటాడు ఖచ్చితంగా. అంటే గురువుకు తెలియని విషయాలు కూడా శిష్యుడు తెలుస్తాయి, ఎందుకంటే సూక్ష్మ బుద్ధి కారణంగా. గురువు కేవలం కంఠస్థం చేసి మాట్లాడచ్చు, శిష్యుడు చాలా సూక్ష్మ బుద్ధితో ఉంటాడు. అంచేత గురువు ఆచార్య సంబంధం కూడా మిథ్యే. వశిష్ఠుడు తాను గురువు అయ్యాడు, శిష్యుడు కూడా. శివుడికి శిష్యుడు వశిష్ఠుడు స్వయంగా, రాముడికి గురువు, రాముడు గురు, రాముడు శిష్యుడు వశిష్ఠుడికి, ఆంజనేయుడు గురువు, విశ్వామిత్రుడికి శిష్యుడు, విశ్వామిత్రుడు మరొకరికి శిష్యుడు. ఎవరు కాదంటారండి దీన్ని? తదైవ పితృపుత్రాద్యాత్మనా భేదత. ఈ మానసిక బంధాలన్నీ కూడా మిథ్యలే, ఆయా సంబంధాలను బట్టి అవసరాలను బట్టి ఏర్పడతాయి. శాశ్వతమైన ఆత్మకి అది గురువు కాదు, శిష్యుడు కాదు, తండ్రి కాదు, యజమాని కాదు, నౌకరు కాదు, ఏదీ కాదు. తదై స్వప్నే స్వప్నే జాగ్రత్త వా ఏష పురుషో మాయా పరిభ్రామిత. స్వప్నంలోనైనా జాగ్రత్త అవస్థలోనైనా ఉంటున్నది ఒకే ఒక పురుష అంటే ఇక్కడ ఆత్మ. మాయా పరిభ్రామిత, జీవుణ్ణి మనస్సు అనే మాయ కమ్మింది, దేవుణ్ణి ఈ సృష్టి అనేటువంటి మాయ కమ్మింది. కమ్మింది అంటే కమ్మినట్టు మనకు కనపడుతోంది. సత్యనారాయణ స్వామిని ఏ మాయ కమ్మదు, ఆయన మాయతో ఆడుకుంటాడు, మనం మాయలో పడిపోతాం. తేడా అది. దేవుడికి జీవుడికి తేడా ఏమిటంటే, అందుకే మీరు గమనించండి, దేవుడు చేసేది లీల, జీవుడు చేసేది కర్మ. ఒకే పనండి. కృష్ణుడు ఆవులను గాడిద దూడలను విప్పేశాడు, ఆవుల దగ్గరికి పంపాడు, గోపికా వస్త్రాభరణం, వీటిని ఏమంటారు భాగవతంలో? శ్రీకృష్ణుడు లీలలు అంటారు. మనం ఆ పని చేస్తే పోలీస్ స్టేషన్లో బారేస్తారు పట్టుకెళ్ళి, ఆడాళ్ళ చీరలు పట్టుకెడతావా అని. మరి శ్రీకృష్ణ లీల అంటే ఇది లీలేదా అంటారు. అక్కడ పోలీసులు అక్కడి నుంచి తమదైన శైలిలో విచారిస్తారు, మామూలుగా విచారణ. మరి అవే పనులు మీరు చేయండి, ఏమవుతుందో చూస్తాం ఇక్కడ. మరి అక్కడ లీల ఎందుకు అయిందండి? వేదాంతం దానికి చెప్పిన జవాబు ఒకటేనమ్మా, దేవుడు చేస్తే లీల, జీవుడు చేస్తే కర్మ అవుతుంది. ఎందుకంటే ఆనందం కోసం చేసేది కర్మ, ఆనందంగా ఉండి చేసేది లీల. అది తేడా. ఆయనకి ఏమీ అక్కర్లేదు. ఈ దూడను విడిచిపెట్టడం వల్ల, ఆ వస్త్రాపహరణం వల్ల ఏమీ ఆయనకి కలిసి వచ్చేది ఏం లేదు ఇక్కడ.
నా అనవాప్తం అవాప్తవ్యం వర్తయేవచ కర్మణి అంటాడు భగవద్గీతలో. నా అనవాప్తం, నేను ఏది పొందలేంది ఏది లేదయ్యా. అవాప్తవ్యం అసలు పొందాలని అనుకున్నదే లేదు ఇక్కడ. వర్తయేవచ కర్మణి, అయినా పనిచేస్తూనే ఉన్నానుగా అర్జున, బాణమేమంటే ఇంత భాగవతం చేస్తావే అన్నాడు ఇక్కడ. నీ బాణం నువ్వేవయ్యా అంటే అర్జునుడు వాడిని చంపాలా వీడిని చంపాలా అందరినీ ఈయనే చంపేసినట్టే. మీరు భారత యుద్ధం గమనించండి, ఒక్కడిని చంపలేదండి అర్జునుడు. భీష్ముడు ఎవరి వల్ల పడ్డాడు? శిఖండి వల్ల పడ్డాడు. ద్రోణాచార్యులు ఎవరి వల్ల పడ్డాడు? అబద్ధం వల్ల పడ్డాడు. నిజం చెప్పాలి కదా. కర్ణుడు ఎవరి వల్ల పడ్డాడు? కింది నుంచి భూమి లాక్కుంటుంటే కొట్టడం వల్ల పడ్డాడు. ఈయన గారి ప్రతాపం కాదు అక్కడ. అన్నిటికీ కృష్ణుడు సహాయం ఉంది వెనకాల, అన్నిటికీ దైవ సహాయం పెట్టుకుని నేను చంపాలా, నేను ఎవరు చంపాలో చూస్తారులే, ముందు నువ్వు బాణమయ్యా అన్నాడు ఇక్కడ. మన జీవితాల్లో మనం కూడా అంతే, ముందు బాణం వేస్తే చాలు, నిమిత్త మాత్రంగా మన పని మనం చేస్తే చాలు. ఇక్కడ మిగిలింది సత్యనారాయణ స్వామి చూసుకుంటాడు ఖచ్చితంగా. స్వప్నే జాగ్రత్త వా ఏష పురుషో మాయా పరిభ్రామిత. స్వప్నావస్థలో కానీ జాగ్రత్త అవస్థలో కానీ ఉన్నది ఒకే ఒక ఆత్మ అని తెలుస్తోంది కదా. మాయా పరిభ్రామిత, ఆయన్ని మాయ మింగదు, ఆయనకు అడ్డుగా ఉంటుంది కానీ మింగదు. మీకు కావాలంటే తెరలో గుళ్ళు ఆచారం చూడండి, కొన్ని ప్రక్రియలు నడిపించేటప్పుడు తెరేసేస్తారు. తెర వేసేయడం వల్ల ఏం జరిగిందండి? జనం సత్యనారాయణ స్వామికి కనపడలేదనుకోవడం పొరపాటు కదా. జనానికి సత్యనారాయణ స్వామి కనపడలేదు, కానీ 100 తెరలు అడ్డం ఉన్నా ఆయనకి మనం కనపడతాము, మా అనుమానం ఏం లేదు. మన స్థాయికి తెర అడ్డం వేస్తే దేవుడు కనపడలా. అంచేత మనది మనస్సు స్థాయి, మాయలో పడిపోయే స్థాయి, ఆయన్ని మాయని ఆక్రమించే స్థాయి. తెర అడ్డం ఉన్నా ఆయన మనం చూడగలుగుతాడు. తెర తీయండి ఇప్పుడు అరగంట వరకు అంటే మీకు సమయం లేదనుకోండి, ఎక్కడో ఉద్యోగానికి వెళ్ళిపోవాలి, అక్కడే కూర్చుని దండం పెట్టుకుంటే తప్పకుండా కాపాడతాడమ్మా, ఏం అనుమానమే లేదు. నువ్వు తెర తీయాలని ఏడవలసిన పనే లేదు. అంటే తెర ఉన్నా సరే, మాయ తెర ఉన్నా అది ఆయన్ని కమ్మలేదు, మన్ని కమ్మింది. సూర్యుడిని మబ్బులు కమ్మే అంటున్నాం కదా, అది ఎంతో ఇది అంతే. తెర దేవుణ్ణి కమ్మలేదు. తెర కూడా ఎందుకు వేశారు అర్చకులు? మనకి దేవుడు కనపడకుండా వేశారు, దేవుడికి మనం కనపడకుండా తెర లేడు ఎవడు అసలు ఇక్కడ. ప్రతి ఆచారాన్ని మీరు గమనిస్తే మహత్తరమైన తత్వం ఉంటుంది ఇక్కడ. అంచేత నువ్వు మెలకుగా ఉన్నా, జాగ్రత్త అవస్థలో ఉన్నా, స్వప్నావస్థలో ఉన్నా ఒకే ఒక ఆత్మ లోపల వెలుగుతోంది, అది దైవం. ఎప్పుడూ ఉండే దైవం, ఒకప్పుడే ఉండేవాడు జీవుడు.